Hi friends, welcome to Tehelka News. Annamayya జిల్లా ఇక్కడ పీజీఆర్ఎస్ కోసము కలెక్టర్ ఆఫీస్కు వచ్చి ఉన్నాము. ఇక్కడ చూడండి ఎంతమంది బాధితులు ఉన్నారో. వృద్ధులు, వికలాంగులు, అమాయకులు, వీళ్ళంతా క్యూ లైన్లలో నిలబడి పత్రాలు పట్టుకొని పీజీఆర్ఎస్లో ఇంత పడిగాపులు కాస్తే వాళ్ళకు న్యాయం జరుగుతుందా అంటే అది జరగదు. ఎందుకంటే ఒక కలెక్టర్ గారు కొన్ని వందల సమస్యలు ఒక వారంలో ఒక వారంలో వందల సమస్యలు వచ్చి మీద పడితే ఆ సమస్యల కారకులు ఎవరు తెలుసా? విఆర్ఓలు, ఎంఆర్ఓలు, అక్కడ ఉన్నటువంటి ఈ ఆర్డీఓలు. వీళ్ళందరికీ కూడా తెలుసు ఇంత సమస్యలు ఉన్నాయి ప్రజల మధ్యలో, వీళ్ళందరి సమస్యలు కూడా మన వల్ల వస్తున్నాయి, మన వల్ల ఉన్నతాధికారుల దృష్టికి పోవాల్సి వస్తుంది అని. పీజీఆర్ఎస్ ఇక్కడ నడుస్తుంది. ఇక్కడ సమోసాలు, ఛాయలు, వాటర్ బాటిళ్ళు, ఇక్కడ ఒక వ్యాపారం జరుగుతుంది బ్రహ్మాండంగా. ఈ విధంగా క్యూ లైన్లో నిలబడుకోవాలా? ఎప్పుడు సామాన్యుడికి న్యాయం జరుగుతుంది? ఏ విధంగా జరుగుతుంది? ఒక్క కలెక్టర్ అయినా సీరియస్గా గట్టిగా తప్పు చేసిన వ్యక్తిని దండిస్తే ఆ తప్పు మరొకరు చేయడానికి సిద్ధపడరు. ఉదాహరణకు రాజంపేటలో రాఘవేంద్ర అనే విఆర్ఓ ఇచ్చినటువంటి తప్పుడు సర్టిఫికెట్లు, తప్పుడు రిజిస్ట్రేషన్లు, తప్పుడు ఎండార్స్మెంట్ల కారణంగా కొన్ని వందల మంది బాధితులు రావడం, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగడము, లేదంటే ఆర్డీఓల చుట్టూ తిరగడము, లేదంటే ఎంఆర్ఓల చుట్టూ తిరగడము, వాడికి న్యాయం జరగదు. ఎందుకంటే ఒక రాఘవేంద్ర మీద ప్రత్యక్షంగా నేను చూశాను, నాలుగు సంవత్సరాల నుంచి ఒకే కంప్లైంట్. కలెక్టర్కు పోయినా వాడిని పీకేవాడు లేడు. అసలు ఏందో దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అనేటట్టు ఆ రేంజ్లో ఉంటాడు. దమ్ముంటే పట్టుకోరా షెకావత్, నన్ను నన్ను బీకు ఏం బీకుతావో, నేను చేసే తప్పే, నా తప్పులో పై అధికారులకు ఎంఆర్ఓ ఆఫీస్లోను ఆర్డీఓ ఆఫీస్లోను అందరికీ లంచాలు వెళ్తున్నాయి, నాదేం తప్పు, నేను సంపాదించింది బోర్డు యాభై కోట్లు, వంద కోట్లు, ఒక్కొక్కరు వందల వందల కోట్లు సంపాదించినారు. అధికారంలో ఏ ప్రభుత్వం ఉన్నా మమ్మల్ని ఎవడు ఏం చేయలేడు, ఎందుకంటే వాళ్ళకు మేము అవసరం, మాకు వాళ్ళు అవసరం అన్నట్లుగా ఈ విఆర్ఓ రాఘవేంద్ర రాజంపేటలో ప్రవర్తిస్తుంటాడు. ఆ రాజంపేటలో ఎంఆర్ఓ మరి మహాతల్లి ఒక మహిళ వచ్చింది. ఆమన్నాక సరే ఎవరన్నా మహిళల కష్టాలు కానీ పేదల కష్టాలు కానీ అర్థం చేసుకుంటుందా అంటే ఆమె ఇంకా పూర్తి మద్దతు రాఘవ మీద ఈగ వాళ్ళని ప్రజలారా, ఈ విధంగా ఉంది మన ప్రభుత్వం పరిపాలన తీరు. జగన్ గవర్నమెంట్ పోయినా ఇంతే, ప్రజలు సామాన్యుడు బతికి బతకాల్సింది. కూటమి గవర్నమెంట్ వచ్చినా, పవన్ కళ్యాణ్ ఆవేశంతో వచ్చినా కూడా ప్రజలు ఇలానే బ్రతకాల్సి వస్తుంది. ఇది పీజీఆర్ఎస్లో ప్రజలు పడుతున్నటువంటి ఆవేదన, ఆందోళన. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా పోరాడదాం. పీజీఆర్ఎస్ కంటే ముందు స్పందన ఉండింది, అది ఎంతో మేలు. ఎందుకంటే ఒక టెలికాన్ఫరెన్స్ ద్వారా నెంబర్ రిజిస్టర్ అయ్యి వాళ్ళకు పైనుంచి కాల్స్ వచ్చేటివి. తెహల్కా న్యూస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. నమస్తే.